ఇవాళ సండే వచ్చేసి మా ఇంట్లో చికెన్ అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే శుభ్రంగా కడిగి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆనియన్ కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ గిన్నె అయితే పెట్టుకున్నాను. హీట్ అయితే అయ్యింది. ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. రెండు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. సో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసేసుకోవాలి. మీ ఇంట్లో ఏం కర్రీ చేశారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా మనం ఇలా కలుపుకోవాలి బాగా. అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మగ్గినాక ఆనియన్ అల్లం పేస్ట్ వేసినాం కదా ఫ్రెండ్స్, కొంచెం పచ్చి వాసన పోయేదాకా కూడా కొంచెం బాగా మగ్గనివ్వాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్, కొంచెం అంతనే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే చేదు అవుతుంది. మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే ఇందులో వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. బాగా అయితే కలిపి అయితే పెట్టేసుకున్నాం కదా. కొంచెం సేపు అయితే మనం మూత అయితే పెట్టుకుందాము. కొంచెం మగ్గినాక అప్పుడు మనం తీసి చూద్దాం ఎలా అవుతుందో. ఫ్రెండ్స్ చూడండి, బాగా అయితే ఉడికింది. కొంచెం ఇందులో మనం గరం మసాలా కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్ గరం మసాలా. యాక్చువల్గా చికెన్ మసాలా వేస్తారు, బట్ నేనైతే గరం మసాలా వేసాను, ఇంట్లో ప్రిపేర్ చేశాను కాబట్టి.
కర్రీ అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please do like and share and subscribe to my channel friends. Friends ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాను. వేడి వేడి చికెన్, వేడి వేడి అన్నం. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. మీరు తిన్నారా లేదా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే తింటున్నాను. ఫుల్ ఆకలిగా అయితే అవుతుంది. మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు. ప్రస్తుతానికైతే చూస్తూ ఉండండి.